దైవ బలం తదేవ కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రము పరమ పవిత్రమైన క్షేత్రం నుంచి అక్కడి నుంచే విచ్చేసిన ఉత్సవమూర్తులు, అక్కడి నుంచి వచ్చినటువంటి పండితుల చేత ఎంతో విశేషమైన శుభానందాదేవి సమేత mukteswara swamy kalyanam జరుగుతోంది.
లక్ష్మీ. విఘ్నేశ్వర విఘ్న విఘోరకారి విఘ్నకార్యేషు ఫలం సుసిద్ధి విఘ్నేశ్వర సుముహూర్తే వధూవరాభ్యాం వరదా భవంతు.
కన్యాదానం పూర్తి అయి సుముహూర్తం జరగబోతోంది. అందరూ కళ్ళారా తిలకించండి. ముక్తేశ్వర భగవానికి రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి అందరూ జై చెప్పండి.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ ఉమామహేశ్వర
ముక్తేశ్వర భగవానికి, శుభానందామాతాకి.
సావధాన. సర్వేషు కార్యేషు అఖిలాసు సిద్ధిర్వాగీశ్వరి సత్యవతి చ దుర్గా సరస్వతి నామ
లక్ష్మీజో భువనత్రయే దుర్గా
సరస్వతీ నామ విధాతృపత్ని వధూవరాభ్యాం వరదా భవంతు.
విధాతృపత్ని వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ ఉమామహేశ్వర చింతన సావధాన.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన సావధాన.
ఓం స్వస్తిష్టాశీతి సహస్రాణాం ద్విజగురుదైవత్యానాం అష్టదిక్పాలక నవగ్రహదయిత బ్రహ్మ విష్ణు మహేశ్వరాణాం
సర్వే ద్విజగురుదైవతానాం పురుష
పరమ పవిత్రమైన జీలకర్ర బెల్లం మీ అందరికీ దర్శనమిస్తోంది.
భారతీ రమా పార్వతీ సహిత హంసగరుడ వృషభ వాహనానాం ప్రక్రందన నానావిధాంబరభూషితానాం గుణత్రయవిష్టానాం
అందరూ మూడు మార్లు కళ్ళకద్దుకోండమ్మా. ముక్తేశ్వర భగవానికి, శుభానందామాతాకి.
జై జై.
గట్టిగా కరతాళ ధ్వనులు చేస్తూ ఉండండి, సుముహూర్తం జరుగుతోంది.
చతురంతర పుణ్యపురుషాణాం అహల్యా సీతా తారా ద్రౌపద్యాది మహాపతివ్రతానాం సకల లోక పుణ్యనదీనాం భేరీ
సుతిథిం సువారం
స్వామివారి సుముహూర్తం కాగానే
మృదంగాది మంగళవాద్యానాం ఘంటావీణాది
సునక్షత్రం సుయోగం సుకరణం
కళ్యాణం యథావిధిగా జరుగుతుంది.
మంగళగీతానాం గంగా భాగీరథ్యాది పుణ్య
సర్వే గ్రహాः సనక్షత్రాः శుభైకాదశస్థాన ఫలదా వరదా భవంతు.
జగద్గురువుల యొక్క అనుగ్రహ భాషణం ప్రారంభం అవుతుంది.
ఓం ధ్రువంతే రాజా వరుణో
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
అందరూ గట్టి చప్పట్లతో స్వామివారికి నమస్కారం చేసి.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు.
పర్వత ఇవామిజాకవిః ఇంద్ర
ముక్తేశ్వర భగవానికి,
అయస్య బ్రహ్మణస్పతి.
ఇవేహ ధ్రువస్తిష్ఠ
శుభానందమాతాకి.
జై.
హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
రాష్ట్రమధారయ అభితిష్ఠమృదన్యతః అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ.
సుముహూర్త
అయం ముహూర్తస్సు
అయముహూర్త
మాంగళ్యగౌరీ మావాహయామి
ముహూర్తో
సుముహూర్తో
స్థాపయామి పూజయామి.
అస్తు. తదంగాలోక కళ్యాణార్థం యోక్త్ర మాంగళ్య పూజనం చ కరిష్యే.
మాంగళ్యోక్తదేవతాభ్యో నమః.
ఓం గౌరీ మిమాజ సలిలాని దక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే
సర్వం సలిలాన్ దక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే
చతుష్పదే అష్టాపదే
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 నవపదే
నవపదే బభూవుషి
నవపదే బభూషి
బభూవుషే సహస్రాక్షరా పరమే
సహస్రాక్షరా పరమే
సహస్రాక్షరా పరమే
వ్యోమ.
వ్యోమన్.
వ్యోమన్న.